V S double nine news కి స్వాగతం. కీసర మండలంలోని బోగారంలోని సమ్మిట్ స్కూల్లో యాజమా రిపీట్ కీసర మండలంలోని బోగారంలోని సుమిట్ స్కూల్ యాజమాన్యం వారి స్టాఫ్ విద్యార్థుల పట్ల కర్కశంగా వ్యవహరించిన తీరు బాధాకరం. స్కూల్ ఫీజు బకాయిలు చెల్లించినందుకు గాను విద్యార్థులు క్యాంపస్ లోనికి రానివ్వకుండా బౌన్సర్లతో బయటికి పంపించారని ఆవేదన వ్యక్తం చేశారు పేరెంట్స్. అభం శుభం తెలియని చిన్నారులను బౌన్సర్లతో నెట్టించడం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు పేరెంట్స్. ఫీజు బకాయిలు చెల్లించిన స్కూల్ యాజమాన్యం ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వలేదని ఆరోపిస్తున్నారు. కనీసం ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్లో అత్యధిక ఫీజులు వసూలు చేస్తున్న విద్యాశాఖ పట్టించుకోవడం లేదన్నారు. విద్యాశాఖ అధికారులు ఇలాంటి స్కూళ్లలో మామూళ్ల మతలో జోగుతున్నారంటూ, మామూళ్ల కాదు మా రక్తం తాగండి అని పేరెంట్స్ అంటున్నారు. ఇక నిన్న విద్యాశాఖలో మేల్కొని సుమిట్ స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని అంటున్నారు. అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, ఫీజుల కోసం మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. బకాయిలపై విద్యార్థులకు చెప్పి వాళ్ళని మానసికంగా హింసిస్తున్నారంటూ ఆరోపించారు.
మా మేడం వాళ్ళు మాకు పై పైనుంచి మేనేజింగ్ డైరెక్టర్ ఇట్లా చెప్పారు, రావద్దని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మనం ఎంత అడిగినా కానీ రూల్స్ వీళ్ళు అంత స్టడీ ఏం లేదు, కానీ వీళ్ళు ఫీజులు మాత్రం అడ్డగోలు వసూలు చేస్తారు. మేము నేను మొన్న నిన్న కాక మొన్ననే ఫిఫ్టీ థౌసండ్ పే చేసిన నేను. పదహారు వేలు కట్టలే అని చెప్పేసి నాకు మా కొడుకుది ఆ, వాళ్ళు అదేందా
రిపోర్ట్ కార్డు.
రిపోర్ట్ కార్డు ఇవ్వలేదు.
ప్రభుత్వంలో ఇంతవరకు ఎప్పుడు కూడా ఎక్కడ బౌన్సర్లను పెట్టి ఏ స్కూల్ కూడా యాజమాన్యం ఇంతవరకు నడిపియంగా నేను చూడలేదు. నేను కూడా చదువుకున్న అరుంధతి స్కూల్లో చదువుకున్నాను. కీసర ఇప్పటికే ప్రజెంట్ అది మూడు బ్రాంచులు పెట్టింది. ఒకటి చీకటి మామిడి, ఒకటి కీసర, ఒకటి బండ్లగూడలో పెట్టింది. ఎంతో పెద్ద సంస్థగా ఏర్పడింది ఈరోజు అరుంధతి స్కూలు. అలాంటి స్కూల్కే బౌన్సర్లను పెట్టి వసూలు చేయలేని ఫీజులు ఈరోజు స్కూల్ స్కూల్లో బౌన్సర్లను పెట్టి, అంటే ఇది ఫంక్షన్ హాల్కు ఉపయోగిస్తున్నారా, లేకుంటే స్కూల్ చదివిస్తున్నారా, లేకుంటే ఏదైనా సినీ ఫీల్డ్ ఇండస్ట్రీ ఫీల్డ్ నడుస్తుందా ఈ స్కూలు అనేది మాకు ఇంతవరకు అర్థం అవ్వట్లేదు. పేరెంట్స్ మీటింగ్ అయినప్పుడు బౌన్సర్లను పెడతారు, ఫీజులు కో- కోసం అనేసి బౌన్సర్లను పెడతారు. అంటే బౌన్సర్ల స్కూలా లేకుంటే దేనికి స్కూల్ ఇది, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మేము అడుగుతున్నాం.